అవని బోనులో జడ్జి గారు ముందు నించుని శ్రీకర్ గొప్పతనం గురించి చెప్తూ ఉంటుంది. చూడమ్మా అవని, నీ బావ ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి నిరూపించాలంటే ఆధారాలు కావాలి. నీ కన్నీళ్ళు, నీ బాధ కోర్టుకి అర్థం కాదమ్మా. నీ భర్త ఏ తప్పు చేయలేదని ఆధారాలు మాత్రమే కావాలి అని చెప్పి జడ్జి గారు అవనికి చెప్తూ ఉంటారు. మీ దగ్గర శ్రీకర్ ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి ఎలాంటి ఆధారాలు లేవు. వికాస్ బ్రతుకున్నాడు అని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు. అందుకని చెప్పి శ్రీకర్కి శిక్ష వేయాల్సి ఉంటుంది. శ్రీకర్కి హత్యా నేరం కింద ఐపీసీ సెక్షన్ అని చెప్పి జడ్జి గారు శిక్ష విధించబోతూ ఉండగా అప్పుడే జడ్జి గారు అని చెప్పి పిలుపు వినిపిస్తుంది. అందరూ కూడా షాకింగ్గా డోర్ వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు చింటూ, అక్షయ ఇద్దరు కూడా వికాస్ని రెండు చేతులతో పట్టుకుని వస్తారు. ఇక కోర్టులో ఉన్న వాళ్ళు జడ్జి గారు చింటూని చూసి, అక్షయ్ను చూసి, వాళ్ళ పక్కన ఉన్న వికాస్ని చూసి షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో వికాస్ బ్రతుకున్నారని జడ్జి గారికి తెలిసింది కాబట్టి శ్రీకర్ నిర్దోషిగా బయటకు వస్తాడా? ఇకనైనా వేదవతి అక్షయను మనవరాలుగా దగ్గరకు తీసుకుంటుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.